హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఈ చలికి మామూలు స్నానాలు మానేసి సన్బాత్ చేయాల్సి వస్తుంది. ఎండకి బాగా చలిగా ఉంది, అందుకని ఎండకి ఇట్లా నుంచున్న బయట. మాకు ఇక్కడ పంచాయతీ వాటర్ అండి. వాటర్ వచ్చినప్పుడే మొక్కలకి అట్లా నీళ్ళు పట్టుకుంటాం, మేము ట్యాంక్లో పట్టుకుంటాము. పొద్దున్న మా హస్బెండ్ ఏమో మొక్కలకు నీళ్ళు కొడుతుంటే నేనేమో ఇక్కడ ఎండకు నుంచున్నా. ఊరికే అట్లా వీడియో తీసా. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ వీడియోలో మీకు ఎక్కడన్నా దొంగ సొరకాయలు కనిపిస్తే కనుక కామెంట్ చేయండి. 3 కాయలు ఉన్నాయి, ఎవరికైనా కనబడితే కామెంట్ చేయండి తప్పకుండా. పొద్దు పొద్దున్న ఈ మొహం ఏందమ్మా, ఈ అవతారం ఏంటమ్మా అనుకోకండి, పొద్దున్న ఇట్టనే ఉంటాం. ఎండ భలే హాయిగా అనిపిస్తుందండి. కొంచెం సేపు ఎండలో ఉండి సొరకాయలు కోసుకెళ్దామని వచ్చా, అనుకోకుండా వీడియో రికార్డ్ చేశాను అంతే. Thank you. Subscribe చేయొచ్చు కదా ప్లీజ్.